హాయ్ అండి అందరికీ. డైట్ మొదలుపెట్టే వాళ్ళకి ఇన్ని వెజిటబుల్స్ చూస్తే చాలా బాగుంటుంది, కానీ డైట్ మన వల్ల కాదు. అందుకే వీటన్నిటిని వేసి ఫ్రైడ్ రైస్ చేసేస్తున్నాను. మార్నింగ్ రైస్ ఉండిపోయింది, కర్రీ అయితే లేదనమాట. ఇంట్లో కూరగాయలు చాలా ఉన్నాయి, వాటన్నిటితో ఇలా ఫ్రైడ్ రైస్ అయితే చేసేస్తున్నాను. మార్నింగ్ తిందామని మొలకలు నానబెట్టాను కదా, అవి కూడా ఉండిపోయి అవి కూడా ఫ్రైడ్ రైస్లు వేసి తిప్పేస్తున్నాను అనమాట. ఫస్ట్ కడాయి పెట్టుకుని దాంట్లో కాస్త నెయ్యి కాస్త ఆయిల్ వేసాను. నేను కట్ చేసి పెట్టుకున్న అన్ని రకాల వెజిటబుల్స్ అయితే ఇందులో వేసేసాను. వేసేసి బాగా ఫ్రై చేశాను. రెండు మిరియాలు, రెండు వెల్లుల్లి రెబ్బలు, కాస్త అల్లం ముక్క, వీటన్నింటినీ కూడా కచ్చా పిచ్చగా దంచేసి వేస్తాను అనమాట. ఎక్కువగా మసాలా అయితే అవసరం ఉండదు కదా ఫ్రైడ్ రైస్కి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేస్తాను. కాస్త సోంపు అయితే యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసం. ఒక్క ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిచ్చేసి దీంట్లో మన రైస్ అయితే కలిపేసుకోవడమే. సాల్ట్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ యాడ్ చేశాక కాస్త పెప్పర్ పౌడర్, కొత్తిమీర వీటన్నిటిని కూడా వేసుకుని కలిపేసుకోవడమే. ఎప్పుడైనా మార్నింగ్ రైస్ మిగిలిపోతే కర్రీ లేనప్పుడు ఇలా అయితే ఫ్రైడ్ రైస్ కింద అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. లాస్ట్లో ఫైనల్గా నిమ్మరసం పిండుకుని కాసేపు మూత పెట్టేసుకుని పక్కన ఉంచేసుకోవాలి. ఎక్కువ మసాలాలు లేకుండా చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్స్ అన్నీ మనకు తెలుస్తాయి అనమాట, న్యాచురల్గా ఉంటుంది. ఫైనల్లీ ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.